మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణం అధ్యాయం పదిహేను గురించి తెలుసుకోబోతాం. ప్రకరణం నూట పంతొమ్మిది. బలవంతునితో విగ్రహించిన దుర్గములలో తలదాచుకొనుటకు హేతువులు. ప్రకరణం నూట ఇరవై. దండోపనతు దండోపనతుని వృత్తి. బలవంతునిచే దాడి చేయబడిన బలహీనుడగు రాజు వానికంటే బలవంతుడగు మంత్రిశక్తి శక్తి అందతని మించేవాడును అగు మరి ఒక రాజు నాశ్రయించవలెను. మంత్రశక్తియందు సమానులగు వారిలో పురుషుల సంపద గల వాడును వృద్ధ సాంగత్యము గలవాడును అధికుడు. బలవంతుడు లేనప్పుడు బలవంతునితో సమానముగా బలము కలిగినట్టు మంత్రశక్తి మందముగా మంత్రశక్తి ఎందు గాని బలమందు గాని అతనిచే అధిగమించబడినట్టు రాజులతో గాని సంగములతో గాని కలిసి ఉండవలెను. సమానముకు మంత్రశక్తియు ప్రభుశక్తియు కలవారిలో కార్యబహుళ కాల బాహుల్యము కలవాడు దగ్గడు. సమాన బలము గలవారు లేనప్పుడు శుచులు ఉత్సాహవంతులు బలవంతుని విరోధు విరోధులు అయినట్టు మంత్రశక్తి ప్రభుశక్తి ఉత్సాహ శక్తులతో సతనిచే అధిగమింపబడినట్టు హీనులతో కలిసి ఉండవలెను. సమానముగు ఉత్సాహశక్తి గల వారిలో స్వయం స్వయుద్ధమును కనుగుణముగా భూమి కలవాదకుడుగా అట్టి భూమి సమానముగు కలవారిలో స్వ స్వయుద్ధమును కనుకూలించు కాలము గలవాడదకుడు. సమానముగు భూమిని కాలానుకూల్యము గలవారిలో బండి పశువులు శత్రుములు శస్త్రములు కవచములు బట్టి ఆధిక్యము లభించుచున్నది. సహాయము చేయువారెవ్వరు లేనప్పుడు గొప్ప సైన్యము గల శత్రువు కూడా ఎట్టి దుర్గమునకు వచ్చు ఆహార పదార్థములను పశుగ్రాసమును కట్టె కట్టెలను ఉదకములను అడ్డగించజాలక అట్టి ప్రయత్నంలో తానే క్షయ వ్యవహారములో పొందును. అటువంటి దుర్గమును ఆశ్రయించవలెను. సమాన బలము గల దుర్గములో దేనియము ఎక్కువ వస్తు సామగ్రియు రక్షణ సౌకర్యము ఎక్కువగా ఉండునో అది అధికారము కలది అని చెప్పదగును. ఏలైనా వస్తు సంపదయు రక్షణ సంపదయు పురుష సంపదయు గల దుర్గము కోరదగినది అని కౌటిల్యుడు. అట్టి దుర్గమును చేరుట గల కారణములు ఇవి. నేను పార్శ్వగ్రాహము గాని ఆసరాలు గాని, మధ్యములు గాని, ఉదాసీనులు గాని నైపుణ్యమునకు మరల్చుకొనగలను. సామంతుని చే సామంతుని చే గాని, అటవికులచే గాని, దా దాయాదిచే గాని, బంధితుడగు రాజు కుమారునిచే గాని శత్రురాజ్యమును ఒట్లుకొనునట్లు నాశనం చేయునట్లు నేను పురికొల్పగలను. అతనిని త్యజించగల వారికి సహాయం చేసి అతనికి దుర్గమునందు రాష్ట్రమందును స్కందవారమందును తిరుగుబాటు సంభవించినట్లు చేసెదను. అతడనన్యుడైనప్పుడు శత్రువులను, అగ్నిని, విషమును, మంత్రములను యథేష్టముగా ఉపయోగించి అతనిని చంపెదను. నా రహస్య ప్రయోగముల వలన అతనికి క్షయము క్షయములు వ్యయములు కలిగించెదను. అతని మిత్రవర్గములు గాని సైన్యము గాని క్షయ ప్రభావములనే చే బాధ బాధ కలిగినప్పుడు సహాయమును నట్టే కనిపెట్టి వారిని అతని పైకి పురికొల్పి విజయమును సాధించెదను. అతని సైన్య అతని సైన్యమును వశపరచుకొనెదను. నా సైన్యమును తరలించి అతని సైన్యమందెక్కడైనా ఒక రంధ్రమును గావించి నా సర్వ సైన్యముతో అతనిపై పడెదను. అతని ఉత్సాహమంతయు చల్లబడినప్పుడు యథేష్టముగా సంధి చేసుకొనెదను. అతడు నాతో పోరుచున్నప్పుడు నలుమూలల అతనిపై తిరుగుబాట్లు సంభవి అసౌ అసౌర సైన్యములు లేని అతని మూలస్థానమును నా మిత్ర సైన్యముల చేత గాని అటవికుల చేత గాని దోపిడీ చేసెదను. దుర్గమునందుడి విశాలమగు దేశమంతకు యోగక్షేమములు చేకూర్చెదను. నేనిచట నుండి నలువైపులా చేరియున్నది సైన్యములు నా మిత్రుని సైన్యములు ఒక చోట చేరి శత్రువును కనిష కని విష కనిష వ్యయము లగును. నీటిలోను గూర్చి.